ఈడీ సిబిఐని ఎందుకు పంపుతలేవు? RR Tax పై మోడీకి కేసీఆర్ సవాల్. మోడీ అంత దరిద్రమైన పాలన ఎప్పుడూ చూడలేదు. రేవంత్ రెడ్డి జిల్లాలు తీసేస్తామంటున్నాడు. గోదావరి నీళ్లను ఎత్తుకపోతామని మోడీ అంటుంటే రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు? ఉచిత బస్సుతో ఆటో వాళ్ళ ఆత్మహత్యలు పెరిగినాయి. గురుకులాల్లో పిల్లలు చనిపోతున్నా పట్టించుకుంటలేరు. తెలంగాణ అస్తిత్వం నిలబడాలంటే బీఆర్ఎస్ ఎంపీలే ఉండాలి. కొత్తగూడెంలో BRS chief KCR road show. ఒకసారి ఇది కూడా చదువుతా. RR Tax విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పైన బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఫైర్ అయ్యారు. RR Tax వసూలు నిజమే అయితే నరేంద్ర మోడీ ఈడీ సిబిఐని ఎందుకు పంపడం లేదని ప్రశ్నించారు. అవినీతి జరిగిందని చెప్పిన మోడీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నించారు. మోడీ అంత దరిద్రమైనటువంటి పాలన తాను ఎప్పుడు చూడలేదని కేసీఆర్ అన్నారు. మోడీ చెప్పిన అమృత్ కాల్ వచ్చిందా అని ప్రశ్నించారు. మోడీ మళ్లీ వస్తే సింగరేణిని నాశనం చేస్తారని అన్నారు. గతంలో ఆదాని బొగ్గు కొనాలని ఒత్తిడి చేస్తే తాము అంగీకరించలేదని చెప్పారు. ఇచ్చంపల్లి దగ్గర బ్యారేజీ కట్టి గోదావరి నీళ్లను ఎత్తుకపోతానని మోడీ చెబుతున్నారని అన్నారు. అయినా రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదని కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడతాడు? గట్టిగా మాట్లాడితే సుప్రీంకోర్టులో కేసులున్నాయి. గట్టిగా మాట్లాడితే రేపు ఈ ప్రభుత్వం మీద ఇంకే విధంగానైనా కానీ అది అవుతుంది. సో కాబట్టి ఎంతసేపు ఉన్నా బయటికి వెళ్ళి పేపర్ టైగర్ లెక్క బయట గాంభీర్యంగా అవి మాట్లాడే తప్ప గట్టిగా మోడీని ప్రశ్నించేటువంటి దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. తెలంగాణ ప్రజలకు కూడా ఇది క్లారిటీగా ఉంది. రేపు ఈ ఎన్నికలు అయిపోయినాక పుసుకున కాంగ్రెస్ పార్టీ పైన ఎట్లాగో వచ్చేటువంటి అవకాశాలు కనపడతలేవు. కాంగ్రెస్ పార్టీ రాకపోయినా, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో పెద్ద ప్రభావం చూపకపోయినా కానీ వెంటనే మూడవ రోజు నుంచే, తెల్లారి మర్నాడు రోజు నుంచే బీజేపీకి దగ్గర కావడానికి తన గుంపును మొత్తం వేసుకొని బీజేపీలోకి పోవడానికి మొత్తం అన్ని విధాలుగా ఆయన ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలు పెట్టడం జరిగింది. ప్రయత్నాలు మొదలు పెట్టడం కదా ఆయనకు చాలా ఈజీ. ఎందుకంటే ఈ మోడీ గారితో ఇప్పుడు చంద్రబాబు అంటగాగే ఉన్నాడు. చంద్రబాబు ఎవరయ్యా? మన రేవంత్ రెడ్డికి గురువు. రేవంత్ రెడ్డి ఆత్మ చంద్రబాబు నాయుడు. సో కాబట్టి 200% అందులో లేదు. ఈయన గుంపులోకి మళ్ళా రేవంత్ రెడ్డి గుంపు తన గుంపును వేసుకొని పోతాడు. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డైరెక్ట్గా ఆయన మీద అటాక్ చేసేటువంటి అవకాశం లేనే లేదు. ఒకవేళ ఆడనో ఈడనో ఇప్పుడు మాట్లాడుతున్నాడు అంటే ఓట్ల కోసం మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఓట్లు ఉన్నాయి కదా, ఈ ఓట్ల కోసం మాట్లాడుతూ ఉన్నాడు తప్ప ఆయన మొన్న మోడీ ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఇద్దరు కలిసి కూర్చున్నప్పుడు ఏమన్నాడు? ఉందా బయట? ఒకసారి చూపిస్తాను మీకు అది. ఇదేనా? ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ చూడండి.
हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई, बड़े भाई के
అగ్గో ఏమంటున్నాడు? ప్రధానమంత్రి మోడీ గారు నాకు బడే బాయ్ అంటున్నాడు. మరి బడే బాయ్ ఇప్పుడు బడే బాయ్ని ప్రశ్నించే దమ్ము ధైర్యం నీకుందా రేవంత్ రెడ్డి? చెప్పు.
जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो कुछ तरक्की कर सकता है, कुछ डेवलपमेंट को आगे ले सकता है। इसीलिए मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है, हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपके मदद जरूरी है। अगर आपका जो सोच है 5 ट्रिलियन इकोनॉमी, 5 ट्रिलियन इकोनॉमी हम रीच होने के लिए इंडिया में 5 मेट्रोपॉलिटन सिटीज है, दिल्ली, मुंबई, बैंगलोर, चेन्नई, हैदराबाद।
ఇట్లా మరి గుజరాత్ మోడల్ని ఆ రోజు పొగిడి దాని లెక్క మాకు సపోర్ట్ చేయాలని చెప్పినప్పుడు ఆ రోజు బడే బాయ్ అన్నప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఇంకా చాలా ఉంటుంది, ముంగలపోటీ పోయినాక అది కూడా చూపిస్తాను మీకు. సో కాబట్టి ఈ విధంగా ఎందుకు పంపుతలేరు అనేటువంటి ప్రశ్న ప్రధానంగా వస్తుంది. కొత్తగూడెంతో పాటు రాష్ట్రంలో పలు జిల్లాలు రద్దు చేస్తామని రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డి మాట్లాడే దానికి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రేపు ఈ ఎన్నికల తర్వాత 200% ఆయన బీజేపీలోకి పోతాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. బీజేపీలోకి పోయిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కూలిపోతుంది, అంత ఆగమాగం అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయని చెప్పేసి చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు. సో కాబట్టి ఈడీ సిబిఐని ఎందుకు పంపిస్తారంటే ఉట్టిగా నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడతా. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి నిజంగానే మోడీ మీద ఫైట్ చేస్తాడైతే, బీజేపీ మీద కొట్లాడుతాడైతే నేను ఒక ముచ్చట చెప్తాను మీకు. ఆ ముచ్చటని మీరు ప్రాపర్గా అర్థం చేసుకోండి. మల్కాజ్గిరి ఉంది కదా, ఈ మల్కాజ్గిరిలో ఎవరిని పెట్టిండు? చేవెళ్ళలో ఎవరిని పెట్టిండు? సికింద్రాబాద్లో ఎవరిని పెట్టిండు? సికింద్రాబాద్లో. కరీంనగర్లో ఎవరిని పెట్టిండు? కరీంనగర్లో ఎవరిని పెట్టిండు చెప్తా మీకు అందరికీ. ఇంకోటి నిజామాబాద్ కాదు కానీ వీటితో పాటు ఇంకా కొన్ని ఉన్నాయి. మన ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎవరిని పెట్టిండయా? ఆమె పేరు ఏం పేరు? పట్నం సునీతారెడ్డిని, సునీతా మహేందర్ రెడ్డిని పెట్టిండు. ఈడ పట్నం సునీతా మహేందర్ రెడ్డిని పెట్టిండు. ఈమె కనీసం ఈమెకు సంబంధం కూడా లేదు. ఒకవేళ ఈ పట్నం సునీతా మహేందర్ రెడ్డిని కనుక చేవెళ్లలో పెడితే ఎంతో కొంత ప్రభావం ఉండేది. కానీ చేవెళ్లలో ఎవరిని పెట్టిండు? బీఆర్ఎస్కి వచ్చినటువంటి ఆయన పేరు ఏం పేరు? మన ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ చేవెళ్ళ. సో రంజిత్ రెడ్డిని ఈడ పెట్టడం జరిగింది. ఈడ రాజేంద్రని గెలిపించడం కోసము, ఈటలను గెలిపించడం కోసము ఈడ ఒక ప్రభావం లేనటువంటి, ఎక్కడ కూడా పెద్దగా పోటీలో ప్రభావం చూపించినటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని పెట్టిండు. ఈడ మన కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించడం కోసం ఒక క్యాడర్ లేనటువంటి రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఈడ పెట్టిండు. సికింద్రాబాద్లో దానమే ఆడ గెలుస్తందుకు, ఏడ ఖైరతాబాద్లో గెలుస్తందుకు మన కింద మీద పడి ఏదో ముక్కుతూ మునుతూ బయటపడ్డాడు. అలాంటి దానం నాగేందర్ సికింద్రాబాద్లో గెలుస్తాడా? అవుతుందా? మోడీ ప్రవాహం ఒకవైపు, పజ్జన్న ప్రచారం ఒకవైపు, పజ్జన్నకు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఆయన క్రేజ్ కావచ్చు, మాస్ లీడరు. సో అలాంటి ఇద్దరు ఎంఐఎంల మధ్య ఈ దానం నాగేందర్ గెలుస్తాడా? గెలిచేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ కేవలము కిషన్ రెడ్డిని గెలిపించడం కోసం మాత్రమే దానం నాగేందర్ని ఈడ అది చేసిండు. ఇక దీంతో పాటు కరీంనగర్లో అయితే ఆ రాజేందర్ రావు అని చెప్పేసి వెలిచాల రాజేందర్ రావు అని డమ్మీలకే డమ్మీ క్యాండిడేట్ని పెట్టిండు. దేనికోసం అంటే బండి సంజయ్ని గెలిపించడం కోసము ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టిండు అనమాట. ఇలా మొత్తం డమ్మీ క్యాండిడేట్లను పెట్టుకుంటూ వచ్చిండు, ఏడ వీలైతే ఆడ. ఇంకా దీంతో పాటు మా భువనగిరిలో కూడా ఒక డమ్మీ, ఇంకా డమ్మీ ప్లస్ బినామీ, ఆయన పేరు ఏం పేరే, ఆయన చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవడో కూడా ఎవనికి తెలియదు. ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవడో కూడా ఎవనికి తెలియదు. ఆ భువనగిరి పరిధిలో తప్ప పెద్దగా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇక్కడ ఈడ కూడా కేవలము బీజేపీ కోసం మాత్రమే ఈడ కూడా ఒక చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక డమ్మీ క్యాండిడేట్ని ఎవరికి పరిచయం లేని ఎవరికి తెలియనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈడ భువనగిరిలో పెట్టారు. ఇట్లా 5-6 కాన్స్టిట్యున్సీలో డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండు. ఎవరి కోసము? కేవలం బీజేపీ అభ్యర్థులను గెలిపించడం కోసం మాత్రమే. ఈ బీజేపీ అభ్యర్థులను కూడా ఎందుకు గెలిపించడం కోసం చేస్తున్నాడంటే ఈడ ఈటల రాజేందర్ గెలవాలి, ఈడ బండి సంజయ్ గెలవాలి, ఈడ కిషన్ రెడ్డి గెలవాలి, ఈడ చేవెళ్ళ మన కొండా విశ్వేశ్వరరెడ్డి గెలవాలి. వీళ్ళు గెలిస్తే రేపన్నాడు ఇగో మీకు నేను ఈ విధంగా అనుకూలించిన అని చెప్పేసి రేపు ఈయన ఆర్ఆర్ గారు ఆర్ఆర్ రేపు బీజేపీలకు పోతందుకు ఎలాంటి అడ్డంకులు లేకుండా చూసుకోవడం కోసం జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదంతా. సో కాబట్టి ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ నియోజకవర్గాలే కాదు, ఎక్కడైనా సరే ఏదో ఒకటి రెండు నియోజకవర్గాల్లో బలంగా ఉన్నారు తప్ప మిగతా అందరినీ కూడా దేనికోసం ఒక డమ్మీ క్యాండిడేట్ ఎందుకు పెట్టిండు, దేనికోసం పెట్టిండు అంటే బీజేపీ ఇది గెలిపించడం కోసము. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ రేవంత్ రెడ్డికి అన్ని విధాలుగా సహకరించింది, అన్ని విధాలుగా సహకరించింది. మేడిగడ్డ కుంగిన విషయం కానుంచి మొదలు పెడితే కేసీఆర్ మీద, కేటీఆర్ మీద మోడీ వచ్చి ఆరోపణలు చేసిపోయిన దాకా, దాని తర్వాత అన్ని విషయంలో కూడా ముస్లింల ఓట్లు ఎట్లాగో బీజేపీకి పడవు కాబట్టి అవన్నీ గంపగుత్తగా ముస్లింలు క్రిస్టియన్లు అందరు కలిసి కాంగ్రెస్ వైపు ఓట్లు వెళ్ళిపోయే విధంగా రేవంత్ రెడ్డి సీఎం కావడానికి అన్ని విధాలుగా బీజేపీ సపోర్ట్ చేసింది. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఇన్ని రోజులు బీజేపీ ఇవాళ 14% దాకా ఎదిగింది అంటే కారణం కూడా దానికి ఇదే రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈయన పిసిసి అధ్యక్షుడిగా ఉండి చేసినటువంటి నిర్ణయాలు వచ్చినటువంటి ఎన్నికల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభావం చూపించలేదు. కేవలం బీజేపీ బీఆర్ఎస్ మధ్యలోనే ఫైట్ ఉండేటువంటి విధంగా అప్పటిదాకా పార్టీని పుంజుకుంటూ వచ్చే విధంగా రేవంత్ రెడ్డి సపోర్ట్ చేసిండు. రేవంత్ రెడ్డి సీఎం కావడానికి బీజేపీ సపోర్ట్ చేసిండు. ఇద్దరు ఒకరికి ఒకరు ఇచ్చుకొని పుచ్చుకున్నారన్నమాట. ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ 5-6 నియోజకవర్గాల్లో ఇచ్చిపుచ్చుకున్నటువంటి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి, అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. చూస్తూ ఉండండి మీరు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీని బూచిగా ఒక పావుగా వాడుకొని Revanth Reddy బీజేపీ ఈ ఎక్కడెక్కడ గెలవాలనో ముందే స్కెచ్ చేసుకొని మోడీ బీజేపీలు అంతా ఒక్కటే, ఇదంతా ఒక డ్రామా అన్నమాట. కాబట్టి ఈ డ్రామాని బాగా రక్తి కట్టించి పంట పండించేటువంటి విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ బ్యాచ్.